ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో నేను పంచుకోబోతున్నాను. ఈ మధ్య గత మూడు నాలుగు రోజులుగా ఒక వార్త క్రైస్తవ లోకంలో బాగా హల్చల్ చేస్తుంది, వైరల్ అవుతుంది. ఈరోజు ఎక్కడ పట్టినా ఈ వార్త గురించి చర్చ సాగుతూ ఉంది. చాలా ఈ వార్త చాలా గలిబిలి సృష్టించింది, గందరగోళాన్ని సృష్టించింది. ఇంతకీ ఏంటి ఆ వార్త నేను చెప్పబోతుండగా దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే కానీ ఒక స్పష్టత రాదు అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు మరణించి నెల దాటిపోయింది. ఈ విషయంలో ఎప్పటికప్పుడు సంచలనాలు, వార్తలు మీడియాలో కథన కథనాలుగా కథనాలుగా వస్తూ ఉన్నాయి. అలా సంచలనమైన వార్తల్లో ఈ వార్త కూడా ఒక సంచలనం అయిపోయింది. ఒక పెను దుమారమే లేపింది అని చెప్పొచ్చు. Raj boda, ఇతను యుఎస్లో ఉంటాడు. ఇతని గురించి ఈ మధ్య చాలామందికి తెలుసు. ఎలా తెలుసు అంటే, ఇతను ఇతని దగ్గర ఆధారాలు ఏమి ఉండవు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద అసత్యమైన ఆరోపణలు చేస్తూ బాగా పాపులర్ అయ్యాడు ఈ మధ్య ఈ వ్యక్తి. ఇక దానికి హద్దు ఉండదు, ఆధారాలు ఉండవు. ఇతను చెప్పే వాటికి హద్దు ఉండదు, ఆధారాలు ఉండవు. నోటికి ఏ మోస్తేది ఎలా పడితే అలాగా, ఎవరి మీద పడితే అలాగా ఆరోపణలు చేస్తూ, అభియోగాలు చేస్తూ వార్తల్లో నిలుస్తూ ఉండటం ఇతనికి ఒక అలవాటుగా మారిపోయింది. ఈ మధ్య ఇతను చేసిన ఒక భయంకరమైన ఆరోపణ ఏంటంటే, మీ అందరికీ తెలుసు, జాన్ వెస్లీ గారు సతీమణి, జాన్ వెస్లీ గారి యొక్క సతీమణి బ్లెస్సి జాన్ వెస్లీ గారి మీద ఒక భయంకరమైన అభియోగం చేశాడు. ఇది ఒక నిందని కూడా చెప్పొచ్చు. ఏంటి అభియోగం? ప్రవీణ్ అన్న మరణించే ముందు, అంటే ఒక పది రోజుల ముందు, ఆయనను చంపడానికి సహకారం అందించే విధంగా, సమాచారం ఇచ్చే విధంగా ఈ సహోదరికి పది లక్షలు అకౌంట్లో పన్నాయి అని ఒక భయంకరమైన అసత్య ఆరోపణ చేశాడు. ప్రవీణ్ అన్న మరణానికి Blessy John Wesley గారికి ఏమైనా సంబంధం ఉందా? ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు raj boda నువ్వు? మతి ఏమన్నా ఉండే మాట్లాడుతున్నావా? మెంటల్ ఏమైనా వచ్చిందా నీకు? పిచ్చి ఏమైనా పట్టిందా నీకు? నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నావు. అమెరికాలో కూర్చొని ఎవరికి అందనంత దూరంలో కూర్చొని భారతదేశంలో ఎవరి మీద పడితే అలాగా నోటికొచ్చిన ఆరోపణలు చేస్తున్నావు. నీకు మతి స్థిమితం లేనట్టుగా ఉంది, మతి భ్రమించినట్టుగా ఉంది. ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకే అర్థం కావట్లేదు. నీకు సలహా, దయచేసి నువ్వు మెంటల్ హాస్పిటల్ జాయిన్ అవ్వు కొంతకాలం. పిచ్చి కుక్క ఎవరిని పడితే వాళ్ళని ఖర్చు చేస్తుంది, దానికి విచక్షణ ఉండదు. కనపడిన వారినల్లా ఖర్చుకుంటూ పోతుంది. నిన్న ఆ మాట అనట్లేదు కానీ, అనను కానీ అలా ప్రవర్తిస్తున్నావు, అలా బిహేవ్ చేస్తున్నావు, అలా వైఖరి అలా ఉంది నీ వైఖరి. ప్రవీణ్ అన్న మరణ విషయంలో ఈ సహోదరి ప్రమేయము ఎందుకుంటుంది, ఎలా ఉంటుంది, దానికి మా పది లక్షలు అందుకోవటం ఏంటి, ఈ మా అకౌంట్లు పడటం ఏంటి? ఎంత దారుణమైన అభియోగం చేసావో తెలుసా నువ్వు? క్రైస్తవం గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు. ఎస్, క్రీస్తుకు క్రైస్తవ్యానికి అవమానం తెచ్చేవారు కొంతమంది ఉన్నారు. క్రీస్తుకు క్రైస్తవ్యానికి కలంకం తెచ్చేవాళ్ళు కొంతమంది లేకపోలేదు. సేవ పేరుతో వ్యాపారం చేసే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. స్వస్థతల పేరుతో, పరిశుద్ధాత్మ పేరుతో గలిబిలి గందరగోళం సృష్టించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ హత్యలు చేసేవాళ్ళు ఉండరు, హత్యలను ప్రోత్సహించే వాళ్ళు ఉండరు. ఇది గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ చరిత్రలో, క్రైస్తవ బోధకుల్లో హత్యలు చేసేవాళ్ళు ఉండరు. క్రీస్తు అన్న క్రైస్తవ్యమన్నా ఏంటో తెలుసా నీకు? క్రైస్తవులు అంటే ఇంకొకరిని బ్రతికించడానికి బ్రతికే వాళ్ళు అని అర్థం. మళ్ళీ చెప్తున్నాను విను, క్రైస్తవులు అంటే ఇంకొకరిని బ్రతికించడానికి బ్రతికే వాళ్ళు అని అర్థం. తెలుసా? తెలుసుకో. అలాంటి క్రైస్తవం పైన ఇంత దారుణమైన బురద జల్లుతావా నువ్వు? నీకు నైతికత ఉండదా? ఏమాత్రం మనస్సాక్షి ఉండదా? నైతికత లేకుండా మనస్సాక్షి లేకుండా బ్రతుకుతున్నావు. దీన్ని బట్టి అర్థమవుతుంది. బోధించే విషయంలో కొన్ని బోధనల్లో కొంత అపరిపక్వత ఈ ఈ దైవజనురాలలో నేను గమనించాను. అంత మాత్రాన ఆమె వ్యక్తిత్వం పైన నువ్వు ఇంత దారుణమైన అభియోగం చేసావంటే ఇది క్షమించరాని నేరము, క్షమించరాని తప్పు చేశావు raj boda. వాళ్ళ సేవ వలన, వాళ్ళ పరిచర్య వలన వేల మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, క్రీస్తు వైపుకు నడిపించబడుతున్నారు. పాపరోత జీవితాల నుంచి బయటకు వచ్చి క్రీస్తు మార్గంలో విలువైన జీవితం జీవిస్తున్నారు. ఇది చూడకుండా, ఇది గమనించకుండా, ఇది పరిగణలోకి తీసుకోకుండా ఒక నిరాధారమైన అసత్య ఆరోపణలు చేయటం నీకు తగునా? ఇప్పటి వరకు నీ మీద ఒక ఇంతకాలం అంటే ఇప్పటి వరకు నీ మీద ఒక మంచి ఇంప్రెషన్ ఉండే. ఈ అసత్యమైన ఆరోపణలు చేసి నీ మీద ఉన్న ఆ ఇంప్రెషన్ అంతా పోగొట్టుకున్నావని చెప్పక తప్పదు. నీ మీద ఉన్న క్రెడిబిలిటీ అంతా పోగొట్టుకున్నావని చెప్పదు. ఈరోజు క్రైస్తవ లోకమంతా నిన్ను అసహించుకుంటుంది. బహుశా నాకు అనుమానం వస్తుంది, గతంలో కూడా కొన్ని రోజుల క్రితం నుంచి హైందవుల మీద, హైందవుల పెద్దల మీద కొన్ని ఆరోపణలు చేశావు. దాని మూలంగా నీకు హైందవుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. హైందవుల నుంచి నీకు చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. వాళ్ళల్లో మళ్ళీ నువ్వు నీ నీ ఉనికిని కాపాడుకునేదానికి, వాళ్ళను సంతోషపెట్టడానికి లేదా వాళ్ళని సంపాదించుకోవడానికి క్రైస్తవం పైన బురద జల్లే కార్యక్రమాన్ని నువ్వు తలపైన వేసుకున్నావని స్పష్టంగా అర్థమవుతుంది. బ్లెస్సి జాన్ వెస్లీ గారు పది లక్షలు తీసుకున్నారా? నిజంగా నీ దగ్గర ఆధారం ఉందా? ఇంతకు నేను అడుగుతున్నాను నిన్ను, ఆమె పైన ఆ నింద వేయటానికి నువ్వెంత తీసుకున్నావు? నువ్వెంత అమ్ముడుపోయావు? నువ్వు ఎంత కమ్ముడుపోయావు చెప్పు. నువ్వెంత కమ్ముడుపోయావు చెప్పు. ఇలాంటి అసత్య ఆరోపణలు చేసి క్రైస్తవంలో ఐక్యతను పాడు చేయటానికి, క్రైస్తవం పైన బురద చల్లటానికి ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నావు చెప్పు, నీకు ధైర్యం ఉంటే. అయితే వాస్తవం ఏంటంటే, ఈ ఆరోపణల ద్వారా ఈ భయంకరమైన ఆరోపణలు చేసి నువ్వేదో సాధిద్దామనుకున్నావు, కానీ నీ మాట ఎవ్వరు నమ్మలేదు తెలుసా? ఈవెన్ క్రైస్తవేతరులు కూడా నమ్మలేదు తెలుసా నీకు? నిజం చెప్పాలంటే ఇలాంటి అసత్యమైన ఆరోపణలు చేసి నువ్వు తొందరపడి జోకరు అయిపోయావు, నువ్వు జోకరు అయిపోయావు. ఇప్పటి వరకు నువ్వు చాలామంది మీద ఆరోపణలు చేసావు కదా, ఒక్క ఆధారం చూపించావా? ఒక్కటంటే ఒక్క ఆధారం నువ్వు చూపించావా? నాకు సమాచారం వచ్చింది, విశ్వసనీయ వర్గాల ద్వారా, నాకున్న సోర్సెస్ ద్వారా సమాచారం వచ్చింది అని అని ప్రేలాపిస్తున్నావు. నీ బోర్డు సమాచారాలు ఎవడికి కావాలయ్యా? నిజాలు చెప్పు, ఆధారాలు చూపించు. నీకు చేతనైతే నీకు చేతనైతే ఆధారాలు చూపించు. నీకు సత్తా ఉంటే నిజాలు చెప్పు. నీ బోర్డు సమాచారాలు ఎవడికి కావాలి? నీ బోర్డు సోర్సెస్ ఎవడికి కావాలి? ఇప్పుడు నీకు ఆ సోర్సెస్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీకు సోర్సెస్ ఇస్తుంటారు కదా, సమాచారం ఇస్తుంటారు కదా, నీకే ఎందుకు ఇవ్వాలి? నీకెందుకు ఇవ్వాలి? నిజంగా అవి నిజాలైతే, అవి వాస్తవాలైతే డిపార్ట్మెంట్ కదా ఇవ్వాల్సింది, ప్రభుత్వాలకు కదా ఇవ్వాల్సింది. పనిగట్టుకొని నీ దగ్గరికే వస్తారు, నీకే ఇస్తారు, ఇంకెవ్వరికి ఇవ్వరు ప్రపంచంలో, నీకొక్కడికే ఇస్తాడు. డ్రామాలు బాగా చేస్తున్నావు, జిమ్మిక్కులు బాగా చేస్తున్నావు. ఏది ఏమైనా దైవజనులు జాన్వేశ్వర్ గారికి వాళ్ళ కుటుంబానికి నేనిచ్చే సలహా ఏంటంటే, ఇతన్ని మాత్రం వదలొద్దు. మీకున్న సర్కిల్నంతా వాడి, మీకున్న పలుకుబడినంత వాడి ఇతని నోరు మూపించే పని మాత్రం మీరు తప్పక చేయండి అని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇతని మీద కేసులు వేయండి, పరువు నష్ట దావా వేయండి, ఇంకోసారి నోరెత్తకుండా చేయండి. ఒకప్పుడు నిజాలు ప్రచురించేవాళ్ళు, నిజాలు చెప్పేవాళ్ళు, సమాజ హితము కోరేవారు. ఈరోజు మీడియా అందరు కాదులేండి, నైంటీ నైన్ పర్సెంట్ దాదాపుగా ఏదో అరాకొర కొంతమంది అక్కడక్కడ నిజాయితీ గల జర్నలిస్టులు, నిజాయితీ గల మీడియా ఏదో చాలా కొద్ది శాతంలో ఉండొచ్చేమో, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు సెన్సేషనల్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ వేయటానికి, చూపించడానికి, సంచలనంగా వార్తలు ప్రచురించడానికి అవాస్తవాలను చూపించడం చాలా అలవాటుగా మారిపోయింది. కానీ మెయిన్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళు చేసే ఆరోపణలకి ఎంతో కొంత ఎంతో కొంత ఒక పావల భాగమైన నిజముంటే దానికి వీళ్ళు ఒక మిగతా డెబ్బై ఐదు శాతాన్ని మసాలా వేసి చూపిస్తూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి మాత్రం, ఈ raj boda మాత్రం నూటికి నూరు పాళ్ళు పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు చెప్పడం ఇతని యొక్క నైజం అయిపోయింది. ఇతనికి ఒక అలవాటుగా మారిపోయింది. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క విషయంలో ఇతను ప్రూఫ్స్ చెప్పింది లేదు. చేసిన ఆరోపణలను నిజంగా నిరూపించిన సందర్భాలు లేనే లేవు. బ్రదర్ raj boda, దయచేసి ఇప్పటికైనా తమరు మారితే బాగుంటుంది, తమ బుద్ధి మారితే బాగుంటుంది. లేకపోతే ఇప్పటికే నైంటీ ఫైవ్ శాతం ఇతను అన్ని ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారనే వాస్తవం అందరికీ తెలిసిపోయింది. కాబట్టి జాగ్రత్త పడు, బుద్ధి తెచ్చుకో, మారు. నీకు చేతనైతే నిజాలు ఆధారాలు చూపించి మరి చెప్పు, లేకపోతే మౌనంగా ఉండు.